పిల్లలకి పెద్దవాళ్ళకి శరీరానికి ఎక్కువ లాభాలను ఇచ్చే healthy recipe, even diet follow అయ్యే వాళ్ళకి మంచి రెసిపీ అండి. చేసే వాళ్ళకైతే ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. తినే వాళ్ళైతే మీరు చెయ్యండి, మేము ఇంకా తింటామంటారు. అంత టేస్టీ, అంత healthy recipe. నమస్తే, hi, welcome to SS vlogs 4185. ఈరోజు వీడియోలో అయితే మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను నేను. దానికి ముందు ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అండి. లైక్ ఇస్తే చాలా ఆనందపడతాను నేనైతే. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలో అయితే నేను vegetables అన్నీ చూపించాను కదండి. vegitables అన్నీ సింపుల్గా చేసుకోవచ్చండి. జస్ట్ కటింగ్లోనే మనకు టైం పడుతుంది. ఇంక మిగతా ప్రాసెస్ అంతా చాలా వెరీ సింపుల్. ఓన్లీ వెజిటేబుల్ కటింగే మనకు టైం, అంతేనండి. ఇవి వచ్చేసి vegetables నేను ఆలు, 2 ఆలు పచ్చివేనండి. 2 ఆలు తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి. కటింగు మన స్లైడ్స్ లాగాన మనం ఆలు స్లైస్ చేసుకుంటాం కదండి, గ్రేట్ అది ఉంటుంది తురుముకునేది ఆలుది చిప్స్ లాగా చేసుకుంటాం, దాంతో కానీ చేసుకొని కట్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు చేత్తోనైనా కొంచెం స్మాల్ సైజు స్లైసెస్ లాగా కట్ చేసుకొని నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం పొడవుగా అలాగా సన్నగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి మళ్ళా నల్లగా అయిపోతాయి, అందుకని చెప్పేసి చూడండి నేను మొత్తం కట్ చేసి వాటర్లో అయితే వేసేసాను. ఇంక తర్వాత క్యాప్సికమ్ కట్ చేస్తున్నాను. సేమ్ అన్నీ పొడవుగానే కట్ చేసుకోవాలా, అంటే కొంచెం డిఫరెంట్గా కనపడుతుంది అందుకని చెప్పేసి ఇట్లా అన్నీ పొడవుగా కట్ చేసుకుంటున్నాను. క్యాప్సికమ్ కూడా కట్ చేసాను. నెక్స్ట్ క్యారెట్, మీ దగ్గర ఏ vegetables ఉన్నా వేసుకోవచ్చు, ఈవెన్ క్యాబేజీ కూడా వేసుకోవచ్చు. నేను క్యాబేజీ లేదు కాబట్టి నేను వేయట్లేదు, క్యాబేజీ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. జస్ట్ నేను క్యారెట్ చూస్తున్నారు కదండి, క్యారెట్ని ఎట్లా అయితే పొడవుగా అయితే కట్ చేసుకుంటున్నాను. సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలా. ఒకవేళ ఇలా రాకపోతే ఇప్పుడు మనం ఆలు స్లైస్ చేసాం కదండి చిప్స్, దాంతోనే క్యారెట్ని కూడా చేసుకొని చేసుకోవచ్చు. దాన్ని కూడా చూపిస్తాను మీకు. ఆలు అంటే క్యారెట్ కూడా దాంట్లో నుంచి చిప్స్ లాంటి దాంట్లో తీయచ్చు, కానీ కొంచెం గట్టిగా మనం ప్రెస్ చేయాలా. మంచిది ఉంటుంది చూడండి. ఇట్లా మనకి ఇప్పుడు కొత్త రకం వస్తుంది, దాంతో అయితే ఈజీగా అయిపోతుంది. నా దగ్గర ఇది ఉందే లేక కొంచెం చేతులకు పట్టేసుకుంటుంది. ఇలాగా స్లైస్ లాగా చేసుకొని ఈజీగా అయిపోతుంది. ఇలాగైతే క్యారెట్ అయితే కొంచెం క్యారెట్ అనేది కొంచెం హార్డ్ అనిపిస్తుంది కాబట్టి. తర్వాత ఆనియన్స్ అయితే ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నా. ఇవన్నీ కట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లో మనం ఇప్పుడు నేను ఆలు వాటర్లో నానబెట్టాను కదా, పెట్టేసాను, అంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి అంతేనండి. ఫస్ట్ ఇవన్నీ కట్ చేసుకుని లాస్ట్లో అది కూడా ఆలు కట్ చేసుకోవచ్చు. కానీ ఆలు మనం చిన్నగా కట్ చేసినప్పుడు దాంట్లో స్టార్చ్ అని వస్తుంది, అంటే పిండి పదార్థం లాంటిది, అది ఉన్నా కూడా కొంచెం టేస్ట్ మారిద్ది అనమాట. అందుకని వాటర్లో వేసి తీసేయండి ఒకసారి. అది వేసుకున్న తర్వాత దాంట్లో నేను గోధుమ పిండి అయితే వేసానండి. ఆట వీట్ ఫ్లోర్ ఉంటుంది కదా, గోధుమ పిండి, అదైతే ఒక కప్పు వేసుకున్నాను. అంటే మీరు ఎన్ని vegetables వేసి తీసుకుంటారో దానికి తగ్గట్టుగా చూసి తీసుకోండి. దాంట్లోనే నేను అంటే గోధుమ పిండి కొంచెం సాఫ్ట్ అయిపోతుంది కాబట్టి నేను ఒక 2-3 స్పూన్ల వరకు బియ్య పిండి ఉంటుంది కదండి, రైస్ ఫ్లోరు, అది వేసుకున్నాను. రైస్ ఫ్లోర్ లేకపోతే మొక్కజొన్న పిండి అయినా వేసుకోవచ్చు, కొంచెం శనగపిండి అయినా వేసుకోవచ్చు. అది యాజ్ యూజువల్ ఎవరి చాయిస్ అవుతుంది. టేస్ట్కి తగ్గట్టు మీరు అలా ఎంత టేస్ట్ చేసుకోవాలంటే అంత చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చూపించాను. దాంట్లో మిరియాల పొడుము, సాల్ట్ ఇంక రెండు వేసేసాను. కొత్తిమీర, కరివేపాకు. కరివేపాకు అన్నిట్లో యూజ్ చేయండి, చాలా మంచిది కరివేపాకు అనేది. పిల్లలు సరిగ్గా తినరు, వాళ్ళకి తెలియకుండా చేయాలంటే ఎట్లా కొట్లగా వాళ్ళకి కనపడకుండా కరివేపాకు అనేది యూజ్ చేయాలి మనము, ఓకేనా. దాంట్లో అన్నీ వేసేసి మిక్స్ చేసేసాను. నేను ఇంకేం నానబెట్టే పని లేదండి పిండిని అయితే. ఇట్లా దోశ పెనం కానీ రొట్టెలు మనం చపాతీలు చపాతీలు కాలుస్తాం కదండి, అలాంటి పెనం కానీ తీసేసుకొని వేడి చేసేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. పెనం అయితే హీట్ అయిన తర్వాత దాని మీద చేత్తోనే వేసేసుకోవచ్చు దాన్ని. ఇట్లా రౌండ్గా కొంచెం స్పూన్తో అయితే సర్దుకోండి, మనకి రౌండ్గా అనేది వస్తుంది. ఇలా కాకపోతే నేను కవర్ మీద కూడా చూపిస్తున్నాను చూడండి. కవర్ మీద ఒకవేళ అలా పెనం మీద కొంచెం కాలిద్దానని భయం వేస్తే ఇలా కవర్ మీద వేసేసుకొని కొంచెం మిక్స్ మీడియం సైజ్ లాగా ఇంకా మనము పెనం మీద వేసుకోవటం. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేసేసి ఇట్లా రెండు వైపులు అనేది కాల్చుకోవాలా. టేస్ట్ అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇవి మీకు మూత పెట్టాలి త్వరగా అయిపోవాలనుకుంటే మూత పెట్టి కూడా చేసుకోవచ్చు, లేదు అవసరం లేదు మూత అనిపిస్తే అలా కూడా చేసుకోవచ్చు. జస్ట్ your choice అది. నేను ఒకటేమో మూత పెట్టకుండా చూపించాను, ఒకటి మూత పెట్టి చూపిస్తున్నాను. మూత పెట్టి త్వరగా అయిపోతుంది. లోపల వరకు ముక్క మనము కట్ చేసిన స్లైస్ అన్నీ కట్ కట్ బాగా ఉడికిపోతాయి అన్నమాట. నేను పచ్చిమిర్చి వేయలేదండి, వేసుకోవాలనుకుంటే మీరు వేసుకోండి. పిల్లలు తినరని చెప్పేసి నేను వేయలేదు. చూపిస్తున్నాను చూడండి, మంచిగా రెడీ అయిపోయినాయి, కలర్ఫుల్గా అనిపిస్తుంది. పిల్లలు తినేదానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. కలర్ఫుల్గా ఉంటే తినేది కూడా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చిద్దండి. పెద్దవాళ్ళకి ఏంటంటే కొంచెం స్పైసీగా కావాలంటారు, వాళ్ళకి ఏదన్నా చట్నీ లాంటిది కానీ ఏదన్నా చేసిస్తే వాళ్ళు తినేస్తారు. పిల్లలకైతే సాస్ ఇచ్చేసినా సరిపోతుంది. ఈవెన్ ఇది చేసేటప్పుడు మీరు పిజ్జా టైప్లో కూడా చేసుకోవచ్చు. దీని మీద సాసు, చీజ్ ఏమన్నా వేసేసి కొంచెం లైట్గా రెండు పక్కల కాల్చిన తర్వాత లాస్ట్ మినిట్లో వేసేసి తీసుకున్నారనుకోండి, పిజ్జా టైప్లో కూడా అయితే చాలా బాగుంటుంది. పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. healthy food డైట్ చేసే వాళ్ళు కూడా ఫాలో అవ్వచ్చు ఈ ఫుడ్ని. డేకి వన్ టైము అన్ని vegetables, ఏమి మనకి అంటే హెల్త్కి ప్రాబ్లం అయ్యేవి ఏం లేవు, అన్నీ healthy ఫుడ్స్ అండి. నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. ఖచ్చితంగా నచ్చితే మటుకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching friends. Thank you. మరొక వీడియోలో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.